జై భీమ్. నేను మీ రవిదేవా. మిత్రులారా, ఇప్పుడే నేను ఒక వీడియో చూసా, మన ఏలూరుపాడు రఘురామకృష్ణరాజు సంఘటనకు సంబంధించి. ఏలూరుపాడు గ్రామానికి చెందిన యాల రవికుమార్ అనే ఒక వ్యక్తి ఒక వీడియో చేశాడు. ఈ యాల రవికుమార్ అనేవాడు, ఈ యాల రవికుమార్ అనే ఈ వ్యక్తి ఏలూరుపాడు గ్రామానికి చెందిన వ్యక్తి. ఇతను జనసేన పార్టీలో పనిచేశాడంట. జనసేన పార్టీలో పనిచేసిన ఈ వ్యక్తి కొంతమందిని వెనకాల కొంతమందిని వ్యక్తుల్ని పెట్టుకుని ఈ వీడియో చేసి ఈ వీడియో బయటకు వదిలాడు. సరే, ఇప్పుడు ఆ వెనకాల ఉన్న యాల రవికుమార్ అనే వ్యక్తి వెనకాల ఉన్న వాళ్ళంతా ఎవరు? ఆ ఏలూరుపాడు గ్రామానికి చెందిన వాళ్ళు కాదు, ఆ పక్కన ఉన్న జువ్వలపాలెం గ్రామానికి చెందిన వాళ్ళు. వాళ్ళు కొన్ని వాళ్ళైనా వాళ్ళు ఎస్సీలా అంటే అది కూడా కాదు. వాళ్ళు కూడా జువ్వలపాలెం గ్రామానికి చెందిన జనసేన కార్యకర్తలు, కాపు కులానికి చెందిన వాళ్ళంట. అంటే ఇక్కడ ఈ సమస్యను తప్పుదోవ పట్టించడానికి, రఘురామకృష్ణరాజుని ఏ విధంగా కాపాడుకోవాలని చెప్పడానికి ఇటువంటి కొంతమంది అమ్ముడుపోయే దళిత ద్రోహులను వీళ్ళంతా కూడా చేరదీసి, డబ్బుతో కొనేసి చేరదీసి ఇటువంటి తప్పుడు వీడియోలు చేయిస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ రఘురామకృష్ణరాజుకి నేను మాలా ఐక్య వేదిక నుంచి చెప్పేది ఏంటంటే, రఘురామకృష్ణరాజు, ఈ యాల రవికుమార్ అనే కొంతమంది దళిత ద్రోహులను, చెంచగాలను నువ్వెంత డబ్బు ఇచ్చాని కొనగలుగుతావేమో గాని నిజాయితీ కలిగిన అంబేద్కర్ వారసులను ఎట్టి పరిస్థితులను కొనలేవు. నువ్వు ఖచ్చితంగా బహిరంగంగా ఏలూరుపాడు గ్రామంలో ఎక్కడైతే నువ్వు ఫ్లెక్స్ చింపావో అక్కడ ఉన్న అంబేద్కర్ విగ్రహం కాళ్ళు పట్టుకుని నువ్వు బహిరంగంగా క్షమాపణ అడిగితేనే అంబేద్కర్ వారసులుగా ఈ విషయాన్ని మేము విడిచిపెడతాం. లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఇటువంటి ఎదవల్ని, చెంచాలని, దళిత ద్రోహుల్ని నువ్వు అడ్డు పెట్టుకుని ఉద్యమాన్ని నీరు కార్చాలని, ఉద్యమాన్ని నువ్వు డైవర్ట్ చేయాలని నీ ప్రయత్నాలన్నింటినీ కూడా మేము తిప్పికొడతామని చెప్పేసి రఘురామకృష్ణరాజుకి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.